అందుకని అన్నాడు, నువ్వు కలగజేసిన విధం ఏ విధం అసలు నువ్వు చేతులతో ఎలా చేసావయ్యా మెదడుని, చేతులతో ఎలా చేసావయ్యా నరాల్ని? ఆ నరమే సన్నగుంటుందా? ఆ సన్నటి నరములో మళ్ళా ఏం ప్రవహించాలంట? బ్లడ్ వెళ్ళాల. ఆ బ్లడ్లో మళ్ళీ ఎన్ని రకాలంట? ఒక ఇంత బ్లడ్ చుక్క, ఇంత బ్లడ్ తీస్తానంట, అందులో 350 టెస్టులు చేస్తారంట ఇంత బ్లడ్లో. ఆ బ్లడ్ ఎలా పెట్టాడు దేవుడు అసలు కలగజేసిన విధం చూస్తేనే మనకేంటో తెలుసా? ఆశ్చర్యము, భయమేసిందంట భక్తుడికి. నీకు ఎప్పుడన్నా చెయ్యిని ఇలా చూసుకుని ఈ చెయ్యి ఏంటి, ఆకారం ఏంటి, లోపల నరాలేంటి, ఎముకేంటి, ఎముక లోపల మూలిగేంటి, ఎముక మీద పౌడర్ ఏంటి, అసలు ఏంటి దేవుడు ఎందుకు ఇలా చేశాడంటే ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుందండి మనకు.